అందరికీ నమస్కారం, bhaskar killi ఛానల్కి స్వాగతం. ఈ మధ్య ఒక రెండు సినారియోలు జరిగాయి. అవి భారతదేశంలో అత్యధికులుగా ఉన్న హిందువుల్నే మీరు ఎవరు, మీరు చేసేది ఏమీ లేదు అన్నట్టుగా చూపించేటట్టున్నాయి. దేశంలో అత్యధికులమైన హిందువులం మనం దేనికి పనికిరాము అని చూపించేటట్టున్నాయి. అందులో మొదటగా ఏంటి అంటే, మొన్న సీజే gavai అనే సుప్రీంకోర్టు జడ్జ్ ఆయన ఏం మాట్లాడాడు మన హిందూ దేవుళ్ళ గురించి, అలానే ఆ తర్వాత జరిగిన ఇన్సిడెంట్ అనేది మనందరికీ తెలుసు. నేను మొన్న తులసి చంద్ మీద ఒక కౌంటర్గా వీడియో చేశాను. కానీ ఆ వీడియో అంతా కూడా తులసి చంద్కి కౌంటర్గా చేశాను తప్ప అందులో నా అభిప్రాయం ఏంటి అనేది నేను చెప్పలేదు. సో అది నేను ఇప్పుడు చెప్తున్నాను. నిజానికి ఒక సుప్రీంకోర్టు జడ్జిని ఆ విధంగా ఏదైనా బూటు విసరడం కానీ, అవమానించడం కానీ, అగౌరవపరచడం కానీ నిజంగానే చాలా తప్పు మోరల్గా, the same time చట్టబద్ధంగా ఎలానూ తప్పు. ఇది ఎవరైనా ఒప్పుకోవాల్సిన విషయమే. కానీ కానీ ఒక సిస్టమ్ నడవాలంటే అది బ్యాలెన్స్డ్గా పనిచేయాలి. రెండు వైపులా కూడా తమ పరిధులను వాళ్ళు గుర్తెరిగి నడవాలి. అప్పుడు మాత్రమే సిస్టమ్ బ్యాలెన్సింగ్గా ఉంటుంది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అంత సీనియర్ లాయర్ అయిన రాకేష్ కిషోర్ అలా ఎందుకు ప్రవర్తించాడు అన్నవాళ్ళే తప్ప, అంటే ఆయనకే చాలా బాధ్యత ఉండాలి అని మాట్లాడుతున్నారు తప్ప, ఇటు పక్క జడ్జిని తీసుకుంటే ఆయనకి ఎన్నో రెట్లు, ఎన్నో అంటే చాలా పరిధిలో కూడా చూసుకుంటే ఇంకా చాలా పెద్ద పొజిషన్లో ఉన్న వ్యక్తి, ఆయనకి ఎంత బాధ్యత ఉండాలి, ఆయన ఎంత రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఆయనకి పర్సనల్గా ఏదైనా ఉంటే ఉండొచ్చు గాక, కానీ ఆయన జడ్జిగా తన తాలూకు ఈ యొక్క పని నిర్వర్తించారా లేదా అంటే లేదు అనే చెప్పాలి. ఈరోజు ఆ జడ్జి దగ్గరికి ఎందుకు వచ్చారు, ఎందుకు సుప్రీంకోర్టు దగ్గరికి హిందువులు వచ్చారు? అక్కడ ఖజురాహో దగ్గర ఏదైతే ఆర్కైవ్స్, మన ఇండియన్ ఆర్కైవ్స్ ఆధీనంలో ఉన్న ఒక విగ్రహానికి తల, విష్ణువు తాలూకు తల పెడతాము, బాగు చేయించుకుంటాము అన్నప్పుడు సింపుల్గా చెప్పాల్సిన విషయం అయితే మా వల్ల అవుతుంది, లేదు అంటే మా పరిధిలో లేదు అని. కానీ చాలా వెటకారంగా నీ దేవుడికి చెప్పుకొని దేవుడికే చేసుకోమని చెప్పు అని చెప్పడం అంటే ఎంతమంది హిందువులకి ఒక వేరే మతస్థుడు అంత వెటకరించి సుప్రీంకోర్టులో మాట్లాడడం అనేది, హిందూ దేవుణ్ణి ఆ విధంగా వ్యంగ్యంగా మాట్లాడడం అనేది ఈ లాయర్ చెప్పుతో కొట్టిన దానికన్నా అతి పెద్ద తప్పు. కానీ విచిత్రం ఏంటంటేనండి, ఆ జడ్జికి ఇంతవరకు ఎటువంటి శిక్ష కూడా పడలేదు. పైపెచ్చు ఆ నేను నా తాలూకు మతాన్ని ఏదైనా చేస్తే అంగీకరించను అని చెప్పిన లాయర్ని ఈరోజు డిబార్ చేశారు. కాస్త ముందుకెళ్దాం. నుపున్ శర్మకి ఏమైంది? అది ఒక ఆ డిబేట్లో భాగంగా అవతల వ్యక్తి ఎవరు, ఒక ముస్లిం డిబేట్ చేస్తున్న వ్యక్తి హిందూ దేవుళ్ళపై చాలా దారుణంగా మాట్లాడుతుంటే నుపుర్ శర్మ ఏం చేసింది, ఖురాన్లోని కొన్ని కొన్ని ఆ స్వరాలను ఆవిడ జస్ట్ చెప్పింది అంతే. అంత మాత్రం చేతే ఆవిడ్ని బీజేపీ పార్టీ నుంచి బహిష్కరించింది. ఆవిడ ఏదో తప్పు చేసినట్టు చూసింది. అంతేకాకుండా ఈ ముస్లిం దేశాలు కూడా కత్తి కట్టి మరీ ఆవిడ మీద చాలా పెద్ద యుద్ధాన్నే ప్రకటించాయి. మీకు అర్థమవుతుందా? Same same kind of work, కానీ ఇక్కడ చూసే విధానం ఎలా ఉంటుంది. నిజాలైనా ఒక ముస్లిం గురించి మాట్లాడితే అది తప్పు, నుపుర్ శర్మకి శిక్ష పడింది. కానీ అంత పెద్ద పదవిలో ఉన్న ఒక వ్యక్తి హిందూ దేవుళ్ళని గురించి అంత వెటకారంగా మాట్లాడితే ఈరోజు అందరూ కూడా కిందనున్న లాయర్ది తప్పు అంటున్నారు, కానీ ఒక్కడ కూడా ఈ జడ్జి తప్పు అనట్లేదు. పైపెచ్చు ఎవడైతే దీన్నంతా కూడా ఒకలా ఎందుకు చూడట్లేదు అని మాట్లాడితే నువ్వేదో ఆర్ఎస్ఎస్ ఏజెంట్వి, ఆర్ఎస్ఎస్ ఒక మతోన్మాది అన్నట్టు మాట్లాడుతున్నారు. నేను తులసి చందుకు కూడా ఆ కౌంటర్ ఇవ్వడానికి రీజన్ ఏంటంటే, కావాలని ఆ సివియారిటీని తక్కువ చేసి జడ్జిని ప్రోత్సహించినట్టు మాట్లాడి అక్కడేమీ మాట్లాడలేదు అన్నట్టు చెప్పి ఇటుపక్క లాయర్ మీద విషం చిమ్మింది కనుకనే నేను తులసి చంద్ని ఆ రోజు తిట్టాల్సి వచ్చింది. లేకపోతే ఇద్దరి వైపు కూడా లాయర్ చేసింది తప్పు, జడ్జి చేసింది తప్పు అంటే అసలు నాకు మాట్లాడడానికి ఆస్కారమే లేదు, ఎందుకంటే అదే నిజం కనుక. కానీ ఈ లెఫ్టిస్టులంతా కూడా ఈ విధంగానే చేస్తున్నారు. కానీ మీకు ఇక్కడ ఒక విషయం అర్థమవుతుందా? ఇంత పెద్ద సమాజంలో ఎవడైనా, పైనున్నవాడైనా కిందనున్నవాడైనా ఎవడైనా కానీ హిందువుల్ని ఏమైనా అనొచ్చు, వాళ్ళ దేవుళ్ళని ఏమైనా అనొచ్చు. చట్టం కానీ ప్రభుత్వాలు కానీ ఏమీ కూడా పని చెయ్యవు. ఎందుకు పని చేయవు అంటే హిందువుల నుంచి రావాల్సిన రెస్పాన్స్ ఎక్కడొస్తుంది? ప్రతి ఒక్కడు కూడా కొజ్జనా కొడుకులాగా ఇళ్లల్లో పడుకొని ఉంటే ఎవడికి పట్టిందని ప్రతి ఒక్కడు కూడా పట్టించుకోవట్లేదు. ఇక మనకే సిగ్గు లేకుండా కొజ్జనా కొడుకుల్లా ఇళ్లలో ఉంటే మరి వాళ్ళకేం పట్టింది, వాళ్ళెందుకు పట్టించుకుంటారు? ఇంత పెద్ద హిందూ సమాజంలో ఇంతమంది కొజ్జా కొజ్జాలు ఉంటున్న సమాజంలో ఇదే మాట నేను అంటాను, ఎవడికి పట్టింది? కొజ్జానా కొడుకుల్లా ఉంటే కొజ్జాలానే ఉంటావు నువ్వు. అవతల వాడు నువ్వు కొజ్జావురా అనే చెప్తాడు, వాడు జడ్జి అయినా కానివ్వండి ఎవడైనా కానివ్వండి, అదే జరుగుతుంది. కానీ అవతల వాళ్ళు కొజ్జాలు కాదు కదా, వాళ్ళందరికీ చిన్న మాట అన్నా కూడా లేస్తారు కదా. అందుకే వాళ్ళు బయట దేశాల వాళ్ళు కూడా వాళ్ళకి వత్తాసు పలుకుతున్నాయి, రాజకీయంగా కూడా వాళ్ళకి సపోర్ట్ దొరుకుతుంది. మరి తప్పు ఎవడిది? ఈ కొజ్జా సమాజానిదా లేకపోతే వాళ్ళదా? ముందు వాళ్ళ మీద వేలె వేలెత్తి చూపించే ముందు మన సమాజాన్ని మనం బాగు చేసుకోవాలి. ఇంకా కొజ్జాలానే ఇళ్లల్లో ఉంటారా, లేదా మీలో నిజంగా మనిషి రక్తం ప్రవహిస్తే మీరు మగాళ్ళైతే, ఇక్కడ ఆడవాళ్ళని నేను తక్కువ చేయట్లేదండి, పౌరుషం విషయంలో నేను మాట్లాడుతున్నాను. మీరు నిజంగా హిందువులకు పుట్టిన వాళ్ళైతే ఇప్పటికైనా మీరు కళ్ళు తెరుచుకొని మీ తాలూకు చేవని చూపిస్తారా? ఇక ఇంకొక ఇన్సిడెంట్కి వెళ్దామండి. ఇది ఆ మధ్య sharmila గారు, కాంగ్రెస్ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్కి, ఆవిడ మాట్లాడిన మాటలు మన అందరికీ తెలుసు. ఆవిడ ఏం మాట్లాడింది, అలానే చాలామంది కౌంటర్లు ఇచ్చారు కూడా. ఇక్కడ కూడా ఇదే కోణం మనకి వర్తిస్తుంది. అంత పెద్ద హిందూ సమాజంలో ఒక్క సీటు కూడా లేని కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి, ముఖ్యంగా క్రైస్తవురాలు, ఏమంటుందండి? దళితుల మధ్య టీటీడీ ఎలా గుళ్ళను కడుతుంది, ఇది మా కాంగ్రెస్ ఒప్పుకోదు అని చెప్తుంది. చెప్పింది ఎవరు? ఒక క్రైస్తవురాలు. నిజానికి టీటీడీ ఎలా కడుతుందండి ఆ గుళ్ళు, మీకు తెలుసా? టీటీడీ కూడా డైరెక్ట్గా కట్టట్లేదు అక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ ప్రభుత్వం కూడా డబ్బులు రూపాయి కూడా ఇయ్యట్లేదు ఆ గుడులు కట్టడానికి, ఇది మొదటి విషయం. టీటీడీ కూడా డైరెక్ట్గా డబ్బులు ఇవ్వట్లేదు. టీటీడీ ఇంకొక ట్రస్ట్ని అక్కడ పెట్టింది. ఆ ట్రస్ట్ పని ఏంటి అంటే, మేము గుడులు కడతాము, దానికి డబ్బులు ఇవ్వండి అంటే, అప్పుడు హిందువులు హిందువులే డబ్బులు ఇస్తున్నారు గుళ్ళు కట్టండి అని. ఆ డబ్బులతో మాత్రమే టీటీడీ గుళ్ళు కడతాము అని చెప్పింది. సో టీటీడీలో ఒక సెపరేట్ ట్రస్ట్ ఉంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఆ ట్రస్ట్ ఎక్కడ గుళ్ళు కడతామంటుంది? తీసుకెళ్ళి ముస్లిమ్స్ ఇళ్లలో కడతామంటుందా? క్రిస్టియన్స్ ఇళ్ల మధ్య కడతామంటుందా? కాదు, హిందువుల మధ్య కడతాము అంటుంది. అది కూడా ఒప్పుకోరంట మన క్రైస్తవురాలైన sharmila గారు. మీకు అర్థమవుతుందా? హిందువుల మధ్య ఈ ప్రజాస్వామ్య దేశంలో హిందువుల తాలూకు గుళ్ళు కట్టడం కూడా తప్పు అని చెప్పి ఒక్క సీటు కూడా లేని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు స్వయంగా క్రైస్తవురాలైన sharmila గారు చెప్తున్నారు. మీకు అర్థమవుతుందా? అంతేకాకుండా పైగా ఆవిడ ఏమంటుంది అంటే, ముఖ్యమంత్రి గారు ఆర్ఎస్ఎస్ పార్టీకి ఏజెంట్గా మాట్లాడుతున్నారు, బీజేపీలో కలిసిపోయారని మాట్లాడుతుంది. ముఖ్యమంత్రి గారు ఆర్ఎస్ఎస్ అయితే ఏంటమ్మా నీకు వచ్చిన నష్టం? నువ్వు చర్చిలకు తిరగొచ్చా? మీ తాలూకు ఆయనేమో పాస్టర్ అవతారం ఎత్తొచ్చా? నీ కొడుకు పాస్టర్ అవతారం ఎత్తొచ్చా? ఆర్ఎస్ఎస్లోకి మాత్రం హిందువులు వెళ్తే తప్ప. అర్థమవుతుందా? వీళ్ళకి ఎంత డిక్కీ బలిసి కొట్టుకుంటున్నారు ఈ క్రైస్తవులు, మీకు అర్థమవుతుందండి? డైరెక్ట్గా ఆవిడ చెప్తుంది, డైరెక్ట్గా. దీన్ని మనం ఎలా తీసుకోవాలి? హిందువుల ఇళ్ల మధ్య క్రైస్తవులు వచ్చి చర్చిలు కడుతున్నారు, హిందువుల ఇళ్ల మధ్య ముస్లింలు వచ్చి మసీదులు కడుతున్నారు. అలా చేయొచ్చు, తప్పులేదు, అప్పుడు ఈవిడికి నోరు పెగలదు. పాస్టర్లకి స్వయాన ప్రభుత్వాలే ఐదేసి వేలు ఇస్తున్నాయి, ముల్లాలకి ఇస్తున్నాయి ఐదేసి వేలు. మరి ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎస్, పూజారులకు కూడా ఇస్తున్నాయి. కానీ మన ఎండోమెంట్ అనేది ఉండి మన తాలూకు ఆలయాల మీద అవి ఉండి మన తాలూకు డబ్బులు తీసుకుంటున్నాయి కదా.
సో మన డబ్బులే పూజారులకు ఇస్తున్నారు, ఎక్కడి నుంచి వాళ్ళు వేరేగా తెచ్చివ్వట్లేదు కదా. కానీ చర్చిలకి మసీదులకి వాళ్ళు ఏమైనా రూపాయి ఇస్తున్నారా? మరి ప్రభుత్వాల నుంచి వాళ్ళకి వాళ్ళు రూపాయి ఇవ్వకపోయినా ప్రభుత్వాలు తిరిగి వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాయి. మరి దాన్ని ఎందుకు ఈవిడ తప్పు పట్టట్లేదు? దాన్ని ఎందుకు మరి ఆవిడ ప్రజాస్వామ్యమైనా ఇది, ఒక ఒక వర్గం వారు ఇచ్చే డబ్బులు మీరు ఇంకొక వాటికి ఎందుకు ఇస్తున్నారని ఈవిడ ఎందుకు మాట్లాడట్లేదు? ఇదా సెక్యులరిజం అంటే? ముస్లింలను మేపాలి, క్రై క్రైస్తవులను మేపాలి, దొంగతనంగా చర్చిలు కట్టాలి, దొంగతనంగా మసీదులు కట్టాలి. కానీ హిందువుల మధ్య హిందువులు పెట్టుకున్న డబ్బులతో గుడ్లు కడితే సెక్యులరిజం ఒప్పుకోదా? ఇదెక్కడ సెక్యులరిజం అమ్మా? మీ క్రైస్తవ సెక్యులరిజమా? ఇంతకీ ఈవిడ తాలూకు బాధ ఏంటి అంటే ఒక్కసారి మీరు ఫ్లాష్ బ్యాక్ వెళ్ళాలి, మీకు చాలామందికి తెలియదేమో ఈ విషయం. ఒకసారి ఉండవల్లి గారు చెప్పారు ఏంటంటే, ఒక్క రాజశేఖర్ రెడ్డి గారు మాత్రమే కాస్త సెక్యులర్గా కనిపించేవారంట. ఆయన నిజానికి సెక్యులర్ కాదు, నేను చెప్తా దాని గురించి కూడా. కానీ వాళ్ళ తాలూకు ఆవిడ విజయమ్మ కానీ, కూతురు sharmila కానీ, కొడుకు జగన్ కానీ, కోడలు భారతి కానీ వీళ్ళెప్పుడు కూడా ఒక ఆలయానికి వెళ్ళినట్టు కానీ లేదా ఒక దేవుణ్ణి పూజించినట్టు కానీ నేను ఎప్పుడూ చూడలేదు అని ఉండవల్లి గారు చెప్పారు. మంచిదే, తప్పేమీ లేదు. మీకు చెందిన మతాన్ని, మీకు చెందిన దేవుణ్ణి పూజించుకోండి. కానీ వీళ్ళకి రాజకీయ అవసరం పట్టింది. అందుకే తెలంగాణలో sharmila తన తాలూకు రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత బతుకమ్మ ఆడింది. అలానే జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత సింగిల్గా చాలాసార్లు తిరుపతి దేవాలయానికి వెళ్ళాడు. అలానే వాళ్ళ తాలూకు వైఫ్ని తీసుకొచ్చి ఒక తిరుపతి లాంటి సెట్ వేసి వెంకటేశ్వర స్వామి ఎదురుగా ఎదురుగా కూర్చున్నారు, పక్కన కూడా కాదు, కూర్చొని ఏదో నానా హంగామా చేశారు. ఆ రోజు కూడా మనం క్లియర్గా చూసాం, భారతి గారు కనీసం ప్రసాదం కూడా తినకుండా టిష్యూతో తుడిచేసి ఆవిడ వెనక్కి విసిరేసింది. నేను ఇక్కడ అనేది అదే, నిజంగా మా దేవుళ్ళంటే ఇష్టం లేదు, మా దేవుళ్ళంటే నమ్మకం లేదు అన్నప్పుడు మీ దేవుళ్ళని మీరు మొక్కోండి. కానీ ఈ విధంగా చేసి హిందువులను ఎందుకు అవమానించాలి? మీకు నిజంగా ఇష్టం లేనప్పుడు ఎందుకు ఇలాంటి పనులు చేయాలి? కానీ ఇందాకే చెప్పాను కదా, మనం కొజ్జాలం కనుక ఎటువంటి రెస్పాన్స్ కూడా ఉండదు. ఎప్పటికీ జగనన్న జగనన్న అంటాం, రెడ్డి అంటాం. అసలు క్రిస్టియన్కి రెడ్డి ఎక్కడి నుంచి వచ్చింది? కులం ఎలా అంటగడతాం మనం? హిందువే కాని వాడితో మనకి ఏంటి సంబంధం? ఇన్ని జరుగుతున్నా కూడా ఎప్పటికీ కూడా వాళ్ళ సంఖ్యే నాకుతాం, వాళ్ళ సంఖ్య మనకు అంత రుచి. ఇక రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వద్దాం. ఆయన సెక్యులర్గా కనిపించేవారు అన్నాను, ఆయన సంగతి మనకు బాగా తెలుసు. ఆయన ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు పద్మావతి యూనివర్సిటీ తిరుపతిలో ఉంటుంది, ఒక క్రిస్టియన్ వైస్ ఛాన్సలర్స్ని తీసుకొచ్చి మొత్తం మతం మార్పించేశాడు ఆయన. ఏడు కొండలు కాదు, అక్కడ ఉన్నవి ఐదే కొండలు అని చెప్పి స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు ఆయన. ఆ తర్వాత కొండల్లోనే కలిసిపోయాడు. మనకు అదంతా తెలిసిన విషయమే. సో నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, క్రైస్తవులు ఎలా ఉంటారు, వాళ్ళు ఒక దేశాన్ని పరిపాలిస్తున్నా లేదా ఒక రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నా వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ చూసేది వాళ్ళ మతం గురించే. సోనియా గాంధీ అంటే నేను ఇది తిరుపతి వెళ్ళిన తర్వాత తిరుపతిలో కొంతమంది అధికారులను కలిసినప్పుడు వాళ్ళు చెప్పిన మాట ఇది. ఎప్పుడైతే సోనియా గాంధీ చేతిలోకి ఇండైరెక్ట్గా అంటే మన్మోహన్ సింగ్ గారు ప్రధానిగా ప్రధానిగా ఉన్న సోనియా గాంధీ మొత్తం రాజ్యం చేసేది కదా, ఆ టైంలో తిరుపతి మీద ఆంక్షలు పెట్టిందంట. మీరు ధర్మ ప్రచారం చేయడానికి కానీ, బుక్స్ కనీసం రాయడానికి కానీ ఇలాంటి వాటికి ఇవేవి కూడా మీరు చేయకూడదని నిధుల్లో చాలా చాలా కట్టలు చేసిందంట. అంటే వాళ్ళ డబ్బు నిధుల్లో అంటే కేంద్ర ప్రభుత్వం ఏదో ఇచ్చిందని కాదు, వీళ్ళ డబ్బు వీళ్ళు వాడుకోవడానికి కూడా అక్కడి నుంచి పర్మిషన్ తెచ్చుకోవాల్సిన అగత్యం మనకి ఏర్పడింది. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయానికి వస్తే రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు డావెన్సీ కూడా ఒక సినిమా వచ్చింది. ఆ సినిమా అసలు రిలీజ్ కూడా కాలేదు, ఎలా ఉంటుంది ఎవరికీ తెలీదు. సినిమా రాకముందే సినిమాని ఆంధ్రప్రదేశ్లో నిషేధం విధించాడు క్రైస్తవుడైన మన ముఖ్యమంత్రి, దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి. సినిమా బాగుందా బాగాలేదా ముందు చూడాలి కదా. ప్రపంచవ్యాప్తంగా అసలు రిలీజే కాలేదు. అమెరికానే, ఒక క్రైస్తవ దేశమైన అమెరికానే విడిచిపెట్టేసింది, ఎక్కడ కూడా అది బ్యాన్ అవ్వలేదు. కానీ క్రైస్తవ ముఖ్యమంత్రి ఉన్న మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే సినిమా బ్యాన్ అయింది. ఇది ఎంతమందికి మీకు తెలుసు? ఆ తర్వాత వాళ్ళు ట్రిబ్యునల్ కోర్టుకి వెళ్ళి వాళ్ళు అప్రూవల్ తెచ్చుకొని సినిమాని రిలీజ్ చేశారు. ఇక్కడ మీకు అర్థమవుతుందా? క్రైస్తవుల్ని మనం ఎన్నుకుంటే వాళ్ళు వాళ్ళ తాలూకు మతానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు, వాళ్ళు చర్చిలు కట్టుకోవడానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు, వాళ్ళ తాలూకు మతాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు, మత మార్పిడి జరగడానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. అది ఎవరైనా కానివ్వండి, సోనియా గాంధీయా, రాజశేఖర్ రెడ్డా, జగనా, ఇప్పుడున్న షర్మిలానా, ఇంకొకరా ఇంకొకరా, వాళ్ళ తాలూకు ప్రిఫరెన్స్ ఫస్ట్ వాళ్ళ తాలూకు మతానికి. ఇది ఇంత సింపుల్ సింపుల్ లాజిక్ హిందువులకి ఎందుకు అర్థం కావట్లేదు? ఇక కాంగ్రెస్ దగ్గరికి వద్దామా? అప్పట్లో ఆర్ఎస్ఎస్ని ఒక మతోన్మాద ముఠాగా చూసేవాడంటే నెహ్రూ. వీలైన ప్రతిసారి కూడా దీన్ని నిషేధించండి నిషేధించండి అని చెప్పి ముఖ్యమంత్రులకి లెటర్లు రాసేవాడు. కానీ ఆ ముఖ్యమంత్రులు ఈయనలాగా ముస్లిం పక్షపాతి కాదు కదా. మనం చేసుకున్న కర్మ ఏంటంటేనండి, మన హిందువులం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఆ రోజుల్లో ఉన్న మన పైనున్న మన పై జనరేషన్ వాళ్ళు ఒక ముస్లిం పక్షపాతిని, ఒక హిందూ ద్వేషిని తీసుకెళ్ళి సింహాసనం అప్పచెప్పారు. మరి వాళ్ళు ఏం చేస్తారు, ఏ విధంగా ఉంటారు? మనం అనుకుంటాం, అరే అప్పట్లో మన తాలూకు పూర్వీకులంతా కూడా హిందుత్వం అంటే చాలా ఇష్టపడేవారు, కానీ బుర్రలు లేవు ఎవడికి. అలాంటి కాంగ్రెస్ పార్టీకి, అలాంటి నెహ్రూకి ప్రధానమంత్రిని చేస్తే జరిగే పరిణామాలు ఏంటనేది వాళ్ళు ఊహించలేదు. అక్కడి నుంచి తప్పు మీద తప్పు జరుపుకుంటూనే వస్తుంది. ఆయన ఆర్ఎస్ఎస్ మీద ఆంక్షలు పెట్టమంటే మరి అక్కడ ఉన్న ముస్లింలు హిందువులు కదా, వాళ్ళు పెద్దగా పట్టించుకోలేదు. ఆ తర్వాత మతోన్మాద పార్టీ మతోన్మాద పార్టీ అని అనేవాడు. ఎందుకు? అది కేవలం హిందువుల తాలూకు సంస్థ అయినందుకు.
కానీ అంతకు ముందు వచ్చిన ముస్లిం లీగ్ పార్టీ కానీ ఇంకేదైనా ముస్లిం పార్టీని కానీ ఏ రోజు కూడా మతోన్మాద పార్టీ అని నెహ్రూ అన్నట్టు నేను ఎక్కడ వినలేదు, చదవలేదు. అలాంటివి ఏమైనా ఉంటే చెప్పండి. ఇంతేకాదండి, ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. సోమనాథ్ ఆలయాన్ని ఎంతమంది ఎన్నిసార్లు వచ్చి పడగొట్టారో మనకు తెలుసు. దాదాపుగా మహమ్మద్ గజనీ పదిహేడు సార్లు మన భారతదేశం మీద దండెట్టాడు. అలానే సోమనాథ్ దేవాలయాన్ని కూడా కూల్చాడు. ఆ తర్వాత దాని పునర్నిర్మాణం మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత కానీ కుదరలేదు. స్వయాన హిందూ అయినా అలానే మన హోమ్ మినిస్టర్ గారైన వల్లభాయ్ పటేల్ దీనికి పూనుకొని నిర్మాణం చేపడదామని అనుకున్నారు. అప్పుడు ఈయన వెళ్ళి మన అప్పటి ప్రధానమంత్రి అయిన నెహ్రూ గారిని అడిగారు, అది మన ప్రభుత్వం తరపున కడదామా ఆలయాన్ని అని. అప్పుడు ముస్లిం పక్షపాతి అలానే హిందూ ద్వేషైన నెహ్రూ గారు ఏమన్నారో మనం ఊహించవచ్చు. అదే మాట అన్నారు ఆయన, మన ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వదు, ఇది సెక్యులరిజానికి సరిపడని విషయం, కనుక మనమైతే ఆలయాన్ని నిర్మించం, మన ప్రభుత్వం ఇవ్వదు అని ఖరాఖండిగా చెప్పేశాడు ఆయన. అప్పుడు హిందువులు అందరూ చందాలు వేసుకొని ఆ ఆలయాన్ని నిర్మించారు. కానీ ఎన్ని మసీదుల్ని కాంగ్రెస్ గవర్నమెంట్ టైంలో కట్టారు? స్వయంగా నెహ్రూ గారే చాలా పునర్నిర్మాణానికి కానీ మరమ్మతుల ఖర్చులకు కానీ మసీదులకు కానీ డబ్బులు ఇచ్చారు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది. కానీ కేవలం ఒక్క హిందూ ఆలయాలు మాత్రం నిర్మిస్తే వీళ్ళ తాలూకు సెక్యులరిజానికి ఎక్కడ లేని నొప్పి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మీకు అర్థమవుతుందా కాంగ్రెస్ ఎలాంటిది, కాంగ్రెస్ హిందువుల్ని ఏ విధంగా చూస్తుంది, అలానే కాంగ్రెస్లో ఉండేవాళ్ళు ఏ విధంగా చూస్తారు అని. మరి ఇన్ని తెలుస్తున్నా క్రైస్తవులనే మనం ముఖ్యమంత్రులుగా ఎన్నుకుంటున్నాం, క్రైస్తవులనే మనం ప్రధానమంత్రులుగా ఎన్నుకుంటున్నాం, వాళ్ళనే ముందు పెడుతున్నాం, లేదా హిందూ ద్వేషులను ముందు పెడుతున్నాం. ఇదంతా మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుంది? ఇది ప్రతి ఒక్క హిందువు ఎందుకు ఆలోచించట్లేదు? దానివల్ల జరిగే పరిణామాలు కొన్ని జనరేషన్స్ వరకు ఉంటాయన్న చిన్న విషయం మీకు అర్థం కావట్లేదా? ఇక్కడ రెండు సినారియోలు, ఈ రెండు సినారియోల్లో కూడా వేరే మతస్థులు అత్యధిక పొజిషన్లో ఉన్నా కూడా ఠట్ నీ దేవుడు ఎవడాడు వెళ్ళి వాడితో చెప్పుకో అని ఒకడంటే, హిందువుల ఇళ్లల్లో హిందువుల డబ్బులతోనైనా, వింటున్నారా, హిందువుల ఇళ్లల్లో హిందువుల డబ్బులతో అయినా మీరు గుడులు కట్టడానికి వీల్లేదు, మీరెవర్రా, మా గవర్నమెంట్ ఒప్పుకోదు ఒక్క సీట్ లేకపోయినా అని ఒక క్రైస్తవురాలు అంటుందంటే మీరు అర్థం చేసుకోండి హిందువులు ఎంత దిక్కుమాలిన బ్రతుకు బతుకుతున్నారు. ఇక్కడ sharmila గారికి ఇంకొక ఎజెండా కూడా ఉందండి, అది కూడా చెప్తున్నా. sharmila గారి భర్త అనిల్ ఆల్రెడీ ఒక ఎస్టాబ్లిష్డ్ పాస్టర్. పెళ్ళైన తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు అప్పటికి చాలా ప్రముఖంగా ఉన్న పాల్ గారిని పడుకోబెట్టి ఈయనకి పగ్గాలన్నీ అప్పచెప్పారు. సో ఈయన ఒక ఒక మంచి పాస్టర్గా ఎస్టాబ్లిష్ అయిపోయాడు.
వర్షాన్ని కూడా ఆపేస్తాడు. కావాలంటే మీరు వీడియోలు చూడొచ్చు. ఠట్ అంటే వర్షం అయిపోద్ది. ఇప్పుడు కొత్తగా కొడుకు వచ్చాడండి. కొడుకు వచ్చి ఇంకొక పాస్టర్ అవతారం ఎత్తాడు. ఇప్పుడు ఈయనేం చేస్తున్నాడు? ఈయన చెప్తే ఫైర్ కూడా అయిపోద్ది అనమాట. అంటే నాన్న వర్షాన్ని ఆపేస్తే కొడుకు నిప్పుని ఆర్పేస్తాడు. కానీ వీళ్ళకి జనాలని మతం మార్చాలంటే చాలా కష్టం. దానికి ఈవిడ గారు తన వంతు సహాయం చేస్తున్నారు. మరి అందరి ఇళ్ల మధ్యలో వెళ్ళి గుడులు కడితే చర్చిలు కట్టడానికి ప్లేస్ ఎక్కడ ఉంటుందండి? మరి వీళ్ళ తాలూకు కొడుకు కానీ వీళ్ళ తాలూకు భర్త కానీ తమ సామ్రాజ్యాన్ని స్థాపించుకోవాలంటే అది క్రిస్టియన్స్ మధ్య జరగదు కదా, అది హిందువుల మధ్య కదా జరుగుతుంది. తెల్లవారితే పేడమొహాలు వేసుకొని శంకలో ఆ ఎర్ర పుస్తకం పట్టుకొని వాళ్ళు ఎవరిళ్ళకి వస్తారు? హిందువుల ఇళ్ళకే కదా. మరి ఈ విధంగా టీటీడీ మతం ధర్మం కోసం మతం కోసం ఇలా పాటుపడుతూ మత ప్రచారం చేస్తే ఎవడు రేపొద్దున క్రిస్టియానిటీలోకి మారతాడు? వాళ్ళు అక్కడే భజనలో పెట్టుకుంటారు, వాళ్ళు అక్కడ ఏవో దైవ దైవానికి సంబంధించిన కార్యక్రమాలు చేస్తారు. అప్పుడు వీళ్ళు వెళ్ళి నేను నిప్పు నార్పాను, నేను వర్షాన్ని ఆపాను అంటే అయితే నీ ఇంట్లో ఆర్పుకోరా అంటారు. ఎవడు మతం మారుతాడు? అది మన sharmila గారి బాధ. సో ఇక్కడ ఆవిడ మాట్లాడిన దానికి చాలా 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 విషయాలన్నీ కూడా కూడున్నాయన్నమాట. సో ఆవిడ కాంగ్రెస్ పేరు చెప్పింది. అఫ్కోర్స్ కాంగ్రెస్ కూడా అదే కోరుకుంటుంది, ఈవిడ కూడా అదే కోరుకుంటుంది. ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక్క గుడి కూడా కట్టకూడదు, వీళ్ళ చర్చిలు కట్టాలి, వీళ్ళ తాలూకు మతం ముందుకెళ్ళాలి, తద్వారా వీళ్ళకి దశం భాగాలు రావాలి, అలానే విదేశాల నుంచి ఫండ్స్ రావాలి. ఇందుకోసం కదండి అతి స్వచ్ఛమైన క్రైస్తవురాలుగా ఈవిడ అంత పెద్ద బాధపడుతుంది. ఏదో అట్లీస్ట్ చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ మెచ్చుకోవాలి. బీజేపీ బాధ పెట్టిందనో, ఆర్ఎస్ఎస్ భయపెట్టిందనో, లేకపోతే కూటమి నుండి తన్ని తోలేస్తారనో విషయం ఏదైనా కానీ అట్లీస్ట్ ఈయన ఒక రూపాయి ఇవ్వకపోయినా, ఈయన ఒక రూపాయి కూడా ఇవ్వలేదు, గుర్తుపెట్టుకోండి. కనీసం టీటీడీ చేస్తుంది అని అయినా చెప్పారు. అంత చిన్న విషయానికే ముఖ్యమంత్రి గారికి కూడా నమస్కారం పెట్టాల్సిన దౌర్భాగ్యమైన స్థితిలో మనం ఉన్నాం. అంతకన్నా మనకి సపోర్ట్ ఎక్కడా దొరకట్లేదు. సో ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. మనం కలిసికట్టుగా ఐక్యంగా లేకపోతే ఈరోజే జడ్జో లేకపోతే ఒక క్రైస్తవురాలో కాదు, రేపు పొద్దున్న ఒక మోగాడు కూడా వచ్చి సైకిల్ రూపంలో మిమ్మల్ని బెదిరిస్తాడు, గుడ్డోడు వచ్చి మిమ్మల్ని పొడి చేస్తానంటాడు, ఒక కుంటివాడు వచ్చి వెంటబెట్టి వెంటబెట్టి మరీ మిమ్మల్ని చంపుతానంటాడు. అక్కడ పాయింట్ వాళ్ళకి ఏముందా అనేది కాదు, పాయింట్ ఏంటంటే కనీసం మీరు నిలబడలేని ఒక నిస్పృహలో ఉన్నారు కనుకనే వాళ్ళు ఎన్ని చేసినా అవన్నీ కూడా చెల్లుతున్నాయి. ఎప్పటికైనా మనం కళ్ళు తెరవకపోతే ఇలాంటి ఇలాంటి ఆ విషయాలన్నీ మరొకసారి పునరావృతం అవుతాయని చెప్తూ అందరికీ నమస్కారం అండి. జై హింద్.